నమస్కారం. మనస్సును ఒకచోట నిలపాలని ప్రయత్నించినప్పుడు అదిటో పరుగులు తీస్తుంది కదా, మనందరికీ అనుభవమే ఇది.
అవునవును.
ఈరోజు మనం సరిగ్గా ఈ సవాలు గురించే, అంటే మన ఏకాగ్రతకు అడ్డు తగిలే కొన్ని మానసిక స్థితుల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
మంచి అంశం. వీటినే బౌద్ధ పరిభాషలో మీకు తెలిసే ఉంటుంది, నీవారణాలు అంటారు.
నీవరణాలు.
అవును. ఇవి కేవలం మనల్ని పక్కదారి పట్టించే ఆలోచనలు మాత్రమే కాదు, అంతకంటే లోతైనవి.
ఓ, మరి మన లక్ష్యమేంటి? ఈ చర్చ ద్వారా ఏం తెలుసుకోవాలనుకుంటున్నాం?
లక్ష్యం స్పష్టంగానే ఉంది. ఒకటి, ఈ మానసిక అడ్డంకులు అంటే నీవరణాలు అసలు ఏమిటి?
సరే.
రెండు, అవి ఎందుకు తలెత్తుతాయి? వాటి కారణాలేంటి? మూడు, వాటిని ఎలా గుర్తించాలి? మనసులో అవి ఉన్నాయని ఎలా తెలుసుకోవాలి?
అది చాలా ముఖ్యం.
ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా భంతేజీ గారి బోధనల వెలుగులో వాటిని అధిగమించడానికి ఆచరణాత్మకమైన మార్గాలేంటి? ఇవి తెలుసుకోవటమే మన లక్ష్యం.
చాలా బావుంది. సరే, దీని లోతుపాతుల్లోకి వెళ్దాం. బంతేజీ చెప్పినట్లు ఇవి కేవలం పైపైన వచ్చిపోయే ఆలోచనలు కావు అన్నారు కదా? అంటే వాటి స్వభావం వేరుగా ఉంటుందా?
ఖచ్చితంగా. ఇవి పైపై ఆలోచనలు కావు. మనసులో పాతుకుపోయిన కొన్ని అలవాట్లన్నమాట.
అలవాట్లా?
ఎలాంటివి?
అకుశల అలవాట్లు అంటారు. అంటే అనారోగ్యకరమైనవి, ప్రతికూలమైనవి. ఇవి మన ఏకాగ్రతను దెబ్బతీయడమే కాదు, మన ఆధ్యాత్మిక పురోగతికి కూడా పెద్ద ఆటంకం కలిగిస్తాయి.
ఓ, అప్పుడు పైకొచ్చేస్తాయి. వచ్చి మన మంచి సంకల్పాలను, ఉద్దేశ్యాలను నీరుగార్చేస్తాయి.
అంటే వీటి గురించి ఏదో తీరీలా తెలుసుకునే వదిలేస్తే సరిపోదనమాట.
అస్సలు సరిపోదు. సరిగ్గా ఇదే బంతేజీ పదే పదే నొక్కి చెప్పింది. ఈ 5 నివారణాల గురించి తెలుసుకోవడం అనేది ఏదో పరీక్ష కోసం బట్టి పట్టినట్టు కాదు.
కాదు కదా?
కాదు. ఇది జీవితాంతం గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ధ్యాన మార్గంలో సాధన చేసే ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన ఒక ప్రాథమిక సూత్రం లాంటిది.
ఎందుకని?
ఎందుకంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు ఇలాంటి సవాళ్లు ఎదురవుతాయి. వాటిని ఎదుర్కోవడానికి ఇవి మన చేతుల ఆయుధాల్లా ఉపయోగపడతాయి.
అయితే ఇవి అసలు ఎందుకొస్తాయి? మన ప్రమేయం లేకుండానే మనసులోకి ఎలా చొరబడతాయి? భంతేజీ ఏమైనా కారణాలు చెప్పారా?
చెప్పారు. 3 ముఖ్యమైన కారణాలు విశ్లేషించారు. మొదటిది, ఇది చాలా కీలకం, అయోనిసో మనిసికార.
అయోనిసో మనసికార, అదెలాంటిది?
అంటే ఏదైనా విషయాన్ని గాని పరిస్థితిని గాని పైపైన చూడటం, అజాగ్రత్తగా దాని మూలంలోకి వెళ్లకుండా ఆలోచించటం.
ఓ, అంటే సూపర్ఫిషల్గా చూడటం.
అవును, సరిగ్గా అదే. సమస్యను పూర్తిగా అర్థం చేసుకోకుండా కేవలం ఉపరితలంపైనే దృష్టి పెట్టడం అన్నమాట.
సరే, మరి రెండో కారణం?
రెండోది సరైన ధర్మాన్ని వినకపోవటం, అంటే సద్బోధన.
అంటే మంచి బోధనలు వినకపోవడం వల్ల కూడా వస్తాయా?
అవును, లేదా విన్నా దాన్ని సరిగా అర్థం చేసుకోకపోవటం.
సరైన గైడెన్స్, సరైన అవగాహన లేకపోతే ఏమవుతుంది? ఈ మానసిక చిక్కుముళ్ల నుంచి ఎలా బయటపడాలో తెలీదు. వాటిలోనే ఇరుక్కుపోతాం.
ఇక మూడవది కొంచెం భిన్నంగా అనిపించింది నాకు. మన ఫ్రెండ్స్ ప్రభావం గురించి కూడా చెప్పారు కదా?
అవును, చెప్పారు. చెడు స్నేహితులతో లేదా నెగటివ్ ఆలోచనలున్న వ్యక్తులతో తిరగడం కూడా ఈ అడ్డంకులు పెరగడానికి ఒక కారణమని భంతీజీ స్పష్టం చేశారు.
ఎలా?
వాళ్ళ మనల్ని తప్పుదారి పట్టించవచ్చు, లేదా మన సాధనను చూసి నిరుత్సాహపరచవచ్చు. మనలో ఉండే నెగటివ్ ఆలోచనలకు ఇంకా ఆజ్యం పోయొచ్చు.
నిజమే.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ అడ్డంకులు కేవలం మన లోపలుండే బలహీనతలే కాదు.
కాదా?
కాదు. మన చుట్టూ ఉండే పరిస్థితులు, మనం ఎంచుకునే వ్యక్తులు కూడా వీటిని ప్రభావితం చేస్తాయి. ఇది కేవలం మన వ్యక్తిగత పోరాటమే కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ల పాత్ర కూడా ఉంటుంది ఇందులో.
చాలా లోతైన విశ్లేషణ ఇది. సరే, ఇవి ఎందుకు వస్తాయో తెలిసింది. కానీ అవి వచ్చినప్పుడు ఓహో, ఇదిగో ఫలానా అడ్డంకి నా మనసులో ఉంది అని గుర్తించడమెలా? అదే కదా అసలు ఛాలెంజ్. దీనికేదన్నా పద్ధతి ఉందా?
ఉంది, ఉంది. వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే ముందు వాటిని గుర్తించడం రావాలి కదా?
అవును.
దీనికోసం బుద్ధజీ ఒక 5 దశల అవగాహన ప్రక్రియని చెప్పారు. ఇది చాలా ప్రాక్టికల్గా ఉంటుంది.
5 దశలా? అవేమిటి?
మొదటి దశ, మనసులో ఏదైనా అడ్డంకి, ఉదాహరణకు కోరిక అనుకోండి, లేదా బద్ధకం, అది వచ్చినప్పుడు వెంటనే గుర్తించడం. ఆ, ఇప్పుడు నా మనసులో ఈ అడ్డంకి ఉంది అని తెలుసుకోవడం. సింపుల్గా దాని ఉనికిని గుర్తించడం.
సరే, గుర్తించాం. తర్వాత?
రెండవ దశ, దాన్ని తొలగించడానికి ప్రయత్నించాక అది మనసులో లేనప్పుడు ఆ లేమిని గుర్తించడం. అబ్బా, ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు, మనసు ప్రశాంతంగా ఉంది అని అనుభూతి చెందడం.
అంటే అడ్డంకి పోయిందని గుర్తించడం.
అవును. అయితే అది మళ్ళీ రాదా?
అయితే వస్తుంది. చాలాసార్లొస్తుంది.
అదే మూడవ దశ.
ఓ!
అది మళ్లీ తలెత్తినప్పుడు నిరాశపడకుండా అయ్యో ఇది మళ్ళీ వచ్చిందే అని దాని పునరాగమనాన్ని గుర్తించడం.
మళ్ళీ వచ్చిందని కూడా గుర్తించాలా?
తప్పకుండా, అప్పుడే కదా దాని స్వభావం తెలిసేది. ఇక నాలుగవ దశ, రెండోసారి దాన్ని తొలగించడానికి మరింత స్పృహతో ప్రయత్నించి అది మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు ఆహా, రెండోసారి కూడా దీన్ని పంపించగలిగానో అని ఆ లేమిని మళ్లీ గుర్తించడం.
సరే, మరి చివరిగా ఐదవ దశ, అది శాశ్వత పరిష్కారం లాంటిదా?
ఒక రకంగా అంతే. ఐదవ దశ అంటే ఆ నిర్దిష్ట అడ్డంకి పూర్తిగా బలహీనపడిపోయి ఇక ఎంత ప్రయత్నించినా మనస్సులో తలెత్తడం లేదని గ్రహించడం.
అంటే అది పూర్తిగా పోయిందని తెలుసుకోవడం.
అవును. ఇక ఈ అడ్డంకి నన్ను ఇబ్బంది పెట్టలేదు అనే ఒక స్థిరమైన అవగాహనకు రావడం. ఇదంతా మనసులో నిరంతరం జరిగే ఒక పరిశీలన, ఒక ట్రైనింగ్ లాంటిది.
ఈ 5 దశల స్పృహను పెంచుకుంటేనే వాటిపై పట్టు వస్తుంది.
ఓకే, గుర్తించే పద్ధతి బాగుంది. మరి వీటిని ఎదుర్కోవడానికి అంటే ఏ అడ్డంకి వచ్చినా సరే వర్తించే ఏవైనా జనరల్ టెక్నిక్స్ చెప్పారా భంతేజీ?
ఉన్నాయి. 5 సాధారణ పద్ధతులు సూచించారు. ఇవి ఏ నివారణం వచ్చినా ఉపయోగపడతాయి.
అవేంటి?
1. దాన్ని పట్టించుకోకపోవడం, సింపుల్గా ఇగ్నోర్ చేయడం. అంటే ఆ అడ్డంకిపై దృష్టి పెట్టకుండా దానికి వ్యతిరేకమైన ఏదైనా మంచి, కుశల ఆలోచనపై గాని లేదా మన ధ్యాన వస్తువుపై గాని మనసును మళ్లించడం.
అంటే డైవర్ట్ చేయడం.
అవును. బుద్ధుడు కూడా ఇదే చెప్పారు కదా, ఏది హానికరమో దాన్ని వదిలేయి, ఏది మంచిదో దానిపై దృష్టి పెట్టు అని.
కాని ఒక్కోసారి అలా మనసు మళ్లించడం కష్టమే కదా, ఆ అడ్డంకే బలంగా లాగుతుంటే.
నిజమే. అలాంటప్పుడు రెండో పద్ధతి ప్రయత్నించాలి. దాన్ని నిశితంగా పరిశీలించడం, విశ్లేషించడం.
పరిశీలించడమా?
అవును. ఆ అడ్డంకి ఎందుకొచ్చింది, దాని అసలు స్వభావం ఏంటి, అది మనస్సుపై శరీరంపై ఎలాంటి ప్రభావం చూపుతోంది అని లోతుగా చూడటం. దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి చూస్తే దాని పట్టు తగ్గుతుంది.
ఓకే, మూడవది?
మూడవ పద్ధతి దాన్ని కేవలం గమనించడం, జస్ట్ అబ్జర్వ్ చేయడం.
అదెలా?
అది వచ్చినప్పుడు దాంతో పోరాడకుండా, దాన్ని అణిచేయాలని చూడకుండా, ఓకే వచ్చావా, సరే ఉండు అన్నట్టుగా నిష్పక్షపాతంగా ఒక సాక్షిలా అది ఎలా ప్రవర్తిస్తోందో, ఎంతసేపుంటుందో, చివరికి ఎలా మాయమవుతుందో చూడ్డం.
ఆసక్తికరంగా ఉంది. ఇక నాలుగవది, ఆలోచనలను శాంతపరచడం అన్నారు.
అవును. మనస్సులో నిరంతరం ఏవో ఆలోచనలు పరిగెడుతూనే ఉంటాయి కదా, వాటిని సంఖారాలు అంటారు. ఆ ఆలోచనల ప్రవాహాన్ని గమనించి వాటి వేగాన్ని తగ్గించే ప్రయత్నం చేయడం. మనస్సును ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంచుకోవడం.
మరి ఐదవది చివరి అస్త్రం లాంటిది అన్నారు.
అవును. పైన చెప్పిన 4 పద్ధతులు పనిచేయనప్పుడు కొంచెం physical effort, mental will power వాడటం.
అదెలా?
పళ్ళు గట్టిగా బిగించి నాలుకను పై అంగిలికి అదిమి పట్టి, నేను దీనికి లొంగను, దీన్ని అధిగమించి తీరుతాను అని గట్టిగా సంకల్పం చేసుకోవడం. ఇది చివరి ప్రయత్నం అన్నమాట.
దీన్ని స్థూలంగా పరిశీలిస్తే ఇవి కేవలం టెక్నిక్స్లా కాకుండా మనస్సు అనే పరికరాన్ని సరిగ్గా వాడుకోవడానికి, మానసిక స్పష్టతను, స్వేచ్ఛను పొందడానికి ఉపయోగపడే శక్తివంతమైన టూల్స్లా అనిపిస్తున్నాయి.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఇవి బేసిక్ ప్రిన్సిపల్స్, ఏ నీవరణానికైనా వర్తిస్తాయి. అయితే భంతేజీ ప్రతి నీవరణానికి దాని స్వభావాన్ని బట్టి కొన్ని స్పెసిఫిక్ పరిష్కారాలు కూడా చెప్పారు.
అద్భుతం. అయితే మొదటి అడ్డంకితో మొదలు పెడదాం. కామఛంద అంటే ఇంద్రియ సుఖాల పట్ల కోరిక. ఇది మన 5 ఇంద్రియాలకు సంబంధించింది కదా?
అవును.
కంటికి నచ్చే రూపాలు చూడాలనే కోరిక, చెవికింపైన శబ్దాలు వినాలనే కోరిక, మంచి వాసనలు పీల్చాలనే కోరిక, నాలుకకు రుచించే ఆహారం తినాలనే కోరిక, శరీరానికి సుఖాన్నిచ్చే స్పర్శను పొందాలనే కోరిక, ఇవన్నీ.
వీటితో పాటు ఆలోచనలు కూడా ఉంటాయా?
తప్పకుండా. మనసుకు ఆహ్లాదాన్నిచ్చే ఆలోచనలు, ఊహల్లో తేలియాడాలనే కోరిక కూడా కామచ్ఛందమే.
ధ్యానంలో కూర్చున్నప్పుడే ఇవి ఎక్కువ గుర్తొస్తాయేమో అనిపిస్తోంది.
సహజం. కళ్ళు మూసుకోగానే అంతకుముందు చూసిన ఏదో అందమైన సినారియో, ఇష్టమైన వ్యక్తి రూపమో కళ్లముందు కదలొచ్చు. లేదా విన్నపాట పదే పదే లూపులో ప్లే అవుతూ మనసును లాగేయొచ్చు.
ఆహారం సంగతైతే చెప్పక్కర్లేదు. భంతేజీ సరదాగా చెప్పిన ఆ స్నాకటేరియన్ ఉదాహరణ గుర్తుందా?
<laughs> నవ్వుతూ ఉంది ఉంది. అర్ధరాత్రి ధ్యానం మధ్యలో లేచి ఫ్రిడ్జ్లో కేకుందేమో చూసి తినొచ్చా అని ఆలోచించడం.
హహ, అదే.
<laughs> అది చాలా ఫన్నీగా ఉంటుంది, కానీ దాని వెనుక సీరియస్ పాయింట్ ఉంది. అలా తింటే ఆ షుగర్ వల్ల బాడీ స్టిమ్యులేట్ అయిపోయి అసలు నిద్ర కూడా పట్టదు. ఇక ధ్యానం ఎలా కుదురుతుంది?
నిజమే.
భంతేజీ చెప్పినట్లు ధ్యాన కేంద్రంలో దొరికే సాదాసీదా ఆహారం తినలేక ఇంట్లో వండుకునే రుచికరమైన కూరలో, ఇష్టమైన స్వీట్లో, కేకులో, ఐస్ క్రీంలో గుర్తొచ్చి నోరూరుతుండవచ్చు. ఇవన్నీ కామచ్ఛందం రూపాలే.
ఇక్కడే అసలు కీలకముంది అన్నారు కదా భంతేజీ, దీన్ని వివరించడానికి ఒక ఉపమానం వాడారని, అరువు తెచ్చుకున్న వస్తువు గురించి.
అవును, అది చాలా అద్భుతమైన పోలిక.
అదెలాగో కొంచెం వివరిస్తారా?
మనం ఎవరి దగ్గర నుంచైనా ఏదైనా ఖరీదైన వస్తువు అరువు తెచ్చుకున్నామనుకోండి, పెళ్లికో, ఫంక్షన్కో, నగలో, సూటో.
సరే.
దాన్ని వాడుతున్నంతసేపు పైకి చాలా ఆనందంగా, గర్వంగా కనిపించొచ్చు. కాని లోపలెక్కడో ఒక మూల ఇది నాది కాదు, జాగ్రత్తగా వాడాలి, తిరిగి ఇచ్చేయాలి అనే చిన్న టెన్షన్, ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుంది కదా.
అవును, ఉంటుంది.
అలాగే ఇంద్రియ సుఖాలు కూడా. వాటిని అనుభవిస్తున్నప్పుడు పైకి ఆనందంగా అనిపించినా అవి శాశ్వతం కాదు. ఏదో ఒకరోజు పోతాయి అనే ఒక అంతర్గత అశాంతి, అభద్రత వాటితో పాటే ఉంటుంది. ఇదే కామచ్ఛందం అసలు స్వభావం.
ఆహా, మరి ఈ కోరికలు ఎలా బలపడతాయి? వీటికి పోషణ ఎలా లభిస్తుంది? అలాగే వీటికి విరుగుడేమిటి?
దీనికి పోషణ అంటే న్యూట్రిమెంట్ ప్రధానంగా రెండు రకాలుగా వస్తుంది. ఒకటి, అందమైన ఆకర్షణీయమైన వాటిని మాటిమాటికి చూడటం, వినడం, వాటి గురించి ఆలోచించడం.
సరే.
రెండవది మళ్ళీ అదే వస్తుంది, అయోనిసో మనిసికార, అంటే వాటిపై అజాగ్రత్తగా, లోతుగా ఆలోచించకుండా పైపైన దృష్టి పెట్టడం. ఇలా చేస్తే ఆ కోరికలు ఇంకా బలపడతాయి.
మరి పరిష్కారాలు?
పరిష్కారాలకొస్తే భంతేజీ మూడు ప్రధాన మార్గాలు చెప్పారు.
ఒకటి.
మొదటిది శుద్ధమైన బుద్ధిపూర్వక దృష్టి, ప్యూర్ మైండ్ఫుల్ అటెన్షన్. అంటే కోరిక మనసులో వచ్చినప్పుడు దాన్ని జడ్జి చేయకుండా, దానితో ఫైట్ చేయకుండా, కేవలం ఓ.
ఇప్పుడు నాలో కోరిక కలిగింది అని ఉన్నది ఉన్నట్లుగా గమనించడం.
జస్ట్ గమనించడం.
అంతే. రెండోది బుద్ధిపూర్వక ప్రతిబింబం, మైండ్ఫుల్ రిఫ్లెక్షన్. ఇది చాలా పవర్ఫుల్.
అదెలా?
మనకు మనం గుర్తు చేసుకోవడం. నేను ఇక్కడికి ధ్యానానికి వచ్చింది ఈ విలువైన సమయాన్ని వృధా చేసుకోవడానికి కాదు. ఈ అవకాశం మళ్ళీ దొరకకపోవచ్చు. నాకు ఆరోగ్యం బాగోలేకపోవచ్చు, వేరే పనులుండొచ్చు. కాబట్టి ఈ చిన్న కోరికల వెంట పడకుండా నా లక్ష్యంపై దృష్టి పెట్టాలి అని గట్టిగా అనుకోవడం.
మంచి పాయింట్. మూడవది ఆర్య అష్టాంగ మార్గాన్ని ఉపయోగించడం అన్నారు. అది కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఆర్య అష్టాంగ మార్గంలో 8 అంశాలున్నాయి కదా.
సరైన అవగాహన, సరైన సంకల్పం.
అవును, సరైన వాక్కు, కర్మ.
సరైన జీవనోపాధి, సరైన ప్రయత్నం, సరైన స్మృతి, సరైన ఏకాగ్రత.
వీటిని గుర్తుకు తెచ్చుకోవడం. ఉదాహరణకు సరైన సంకల్పమంటే ఏంటి? కోరికను వదిలివేయాలనే దృఢ నిశ్చయం. సరైన ప్రయత్నమంటే దాని నుంచి బయటపడ్డానికి ప్రయత్నించడం. ఇలా ఆ మార్గంలోని అంశాలను ఆలోచిస్తే ఆ కోరికల పట్టు తగ్గుతుంది.
స్పష్టంగా ఉంది. సరే, ఇక తరువాతి అడ్డంకికి వద్దాం. ఇది చాలా మందికి అనుభవమే అనిపిస్తోంది నాకు. థీనమిద్ధ అంటే బద్ధకం, మత్తు, స్లాత్ అండ్ టార్పర్. ముఖ్యంగా భోజనం చేశాక ధ్యానానికి కూర్చుంటే ఇది తప్పకుండా వస్తుంది.
నిజమే, చాలా కామన్ ప్రాబ్లం ఇది. దీని గురించి మరీ సిగ్గుపడాల్సిన పని లేదు, అపరాధభావం అవసరం లేదు అని భంతేజీ అంటారు.
హమ్మయ్య.
కానీ సాధనలో ముందుకు వెళ్లాలంటే దీన్ని ఖచ్చితంగా గుర్తించాలి, అధిగమించాలి. ధ్యానానికి కావలసిన అన్ని సౌకర్యాలు, మెత్తని కుషను, నిశ్శబ్దం, మంచి టెంపరేచర్, ఇవన్నీ ఉన్నప్పుడు బాడీ మైండ్ రిలాక్స్ అయిపోయి నిద్రలోకి జారుకోవడం చాలా ఈజీ.
భంతేజీ చెప్పిన ఆ నాలుగవ ధ్యాన స్థితి నిద్ర గురించి కూడా చెప్పండి.
అది. కొందరు ధ్యానంలో గంటసేపు హాయిగా కునుకు తీస్తారట. బెల్ మోగగానే లేచి వావ్, ఈరోజు ఫోర్త్ జానా వచ్చింది నాకు అని గొప్పగా చెప్పుకుంటారట.
<laughs> కాని అది ధ్యానా కాదు, అది కేవలం థీనమిద్ధ అనే అడ్డంకి అని గుర్తించడం ముఖ్యం. దాన్ని జస్టిఫై చెయ్యకూడదు, అధిగమించాలి. మరి ఈ బద్ధకాన్ని, మత్తుని భంతేజీ దేనితో పోల్చారు? ఇది ఎందుకొస్తుంది? దీనికి పరిష్కారాలేమిటి?
దీనికి భంతేజీ వాడిన ఉపమానం జైలు. జైల్లో బంధించబడటం లాంటిది.
జైలా? ఎందుకు?
జైల్లో ఉన్నవాడికి బయటి ప్రపంచంతో సంబంధం తెగిపోతుంది కదా.
అవును.
అలాగే గాఢమైన మత్తులో నిద్రలో ఉన్నప్పుడు మన ఇంద్రియాలు పనిచేయవు, మనసు పనిచేయదు, చుట్టూ ఏం జరుగుతుందో తెలీదు. కాని ధ్యానంలో మనకు కావలసింది ఈ అచేతన స్థితి కాదు. మనకు కావలసింది పూర్తి మెలకువ, అప్రమత్తత.
కరెక్ట్. మరిది ఎందుకొస్తుంది? దీనికి పోషణేమిటి?
దీనికి పోషణ చాలా రకాలు.
కడుపు నిండా తినటం, శారీరక లేదా మానసిక అలసట, సాధన పట్ల ఉత్సాహం లేకపోవటం, నిర్లక్ష్యం, సరిగా కూర్చోకపోవటం, ముఖ్యంగా స్పైన్ స్ట్రైట్గా లేకపోవడం, ఇవన్నీ కారణాలే.
మరి దీన్ని తరిమికొట్టడానికి మార్గాలు చాలా ఉన్నాయన్నట్టు చెప్పారు కదా?
అవును, భంతేజీ చాలా ప్రాక్టికల్ సొల్యూషన్స్ ఇచ్చారు.
చెప్పండి.
మొదటిది చాలా సున్నితమైన పద్ధతి, బుద్ధిపూర్వక ప్రతిబింబం. నేను ఎక్కడికి నిద్రపోవడానికి రాలేదు, మెలకువగా ఉండటానికొచ్చాను అని గుర్తు చేసుకోవడం.
సరే, అది పనిచేయకపోతే?
రెండోది, కళ్ళు పెద్దవిగా తెరిచి కాసేపు గుండ్రంగా తిప్పడం, లేదా కళ్ళు తెరిచే ఉంచి దగ్గరగా నేలపై ఒక పాయింట్ మీద ఫోకస్ చేయడం. మూడోది, కొన్ని డీప్ బ్రెత్స్ తీసుకోవడం. గట్టిగా గాలి పీల్చి కొంచెంసేపు హోల్డ్ చేసి నెమ్మదిగా వదలడం. నాలుగైదు సార్లు చేస్తే బాడీలో వేడి పుట్టి మత్తు వదులుతుంది.
ఇవి కూడా ఫెయిల్ అయితే ఇంకా స్ట్రాంగ్ మెథడ్స్ ఏమైనా?
ఉన్నాయి. నాలుగోది, చెవితమ్మెలుంటాయి కదా, ఇయర్ లోబ్స్, వాటిని బొటనవేలు చూపుడువేలి మధ్య పట్టుకుని గట్టిగా కొంచెం నొప్పి తెలిసేలా నొక్కడం.
ఓ, అలాగా.
ఐదవది, లేచి నిలబడి ధ్యానం చేయడం, లేదా నెమ్మదిగా నడుస్తూ వాకింగ్ మెడిటేషన్ చేయడం.
Walking meditation.
ఆరవది, వీలైతే చల్లటి నీళ్లతో ముఖం కడుక్కోవడం.
రిఫ్రెషింగ్గా ఉంటుంది.
ఏడవది, ఇక లాస్ట్ రిసార్ట్, ఇవేవీ పనిచేయకపోతే ధ్యానం ఆపి లేచి కాసేపు బ్రిస్క్గా అటూ ఇటూ నడవడం. ఇదొక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. సాధనలో సౌకర్యానికి అవసరమైన మెలకువకు మధ్య ఆ బ్యాలెన్స్ ఎలా సాధించాలి అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి.
నిజమే, ఆ బ్యాలెన్స్ ముఖ్యం. సరే, ఇక మూడవ అడ్డంకి వైపు వద్దాం. విచికిత్స, అంటే సందేహం, డౌట్. ఇది కూడా ఇబ్బంది పెట్టేదే. భంతేజీ రెండు రకాల సందేహాలు అన్నట్టు గుర్తు.
అవును, రెండు రకాలు చెప్పారు. మొదటిది సహజమైనది, ఆరోగ్యకరమైన సందేహం.
ఆరోగ్యకరమైన సందేహమా?
అవును, ఏదైనా విషయం మనకు క్లియర్గా లేనప్పుడు దాని గురించి ఇంకా తెలుసుకోవాలనే ఉత్సుకతతో ప్రశ్నలు అడగడం, క్లారిటీ కోరడం, ఇది మంచిదే. ఇది జ్ఞానానికి దారితీస్తుంది. దీన్ని మనం ఇంటలెక్చువల్ డౌట్ అనొచ్చు.
సరే, మరి రెండో రకం? అదే కదా సమస్యాత్మకమైనది.
అదే. రెండోది సంశయాత్మక సందేహం, స్కెప్టికల్ డౌట్. ఈ రకం సందేహం ఉన్నవాళ్లు సమాధానం తెలుసుకోవాలనే ఉద్దేశంతో అడగరు.
మరి దేనికి?
కేవలం వాదించడానికో లేదా టీచర్ని టెస్ట్ చేయడానికో ప్రశ్నలు అడుగుతారు. మీరొక ప్రశ్నకు ఎంత బాగా సమాధానమిస్తున్నా వాళ్ళు దాన్ని వినకుండా తరువాత ఏమడగాలి అని లోపల ఆలోచిస్తూ ఉంటారు.
ఓనో.
వీళ్ళు ఏ సమాధానంతో సంతృప్తి పడరు. వాళ్ల సందేహాలు ఎప్పటికీ తీరవు. ధ్యాన సాధనకు ఇది పెద్ద అడ్డంకి.
మరి ఈ సంశయాత్మక సందేహం లక్షణాలేమిటి? దాని ఉపమానం, దానికి బలమెలా వస్తుంది? దాన్ని అధిగమించడమెలా?
దీని ప్రధాన లక్షణం అనిశ్చితి, కన్ఫ్యూజన్, క్లారిటీ లేకపోవటం, నిర్ణయం తీసుకోలేని అయోమయ స్థితి.
భంతేజీ చెప్పిన ఉపమానమైతే చాలా పవర్ఫుల్. ఎడారిలో దారి తప్పిపోయి ఎటు వెళ్లాలో తెలియక తిరుగుతున్న బాటసారి లాంటి పరిస్థితి.
పాపం.
గమ్యమేంటో మార్గమేంటో తెలియని గందరగోళం. దీనికి పోషణ అంటే బలమెలా వస్తుందంటే మళ్ళీ అదే.
అయోనిసో మనసికారా?
మళ్ళీ అదేనా?
అవును.
గురువు చెప్పిన సూచనలను, బోధనలను అజాగ్రత్తగా, శ్రద్ధ లేకుండా, అసంపూర్ణంగా వినడం లేదా ఆలోచించడం.
మరి ఈ ఎడారిలాంటి అయోమయం నుంచి బయటపడే మార్గం, పరిష్కారం?
దీనికి పరిష్కారం రెండు రకాలుగా చెప్పారు. ఒకటి బుద్ధిపూర్వక ప్రతిబింబం, మైండ్ఫుల్ రిఫ్లెక్షన్. అంటే మనం నేర్చుకున్న బోధనలను, సూత్రాలను మళ్లీ శ్రద్ధగా, జాగ్రత్తగా పరిశీలించడం, వాటిపై ధ్యానం చేయడం, సందేహాలు తీర్చుకోవడం.
సరే, రెండోది?
రెండోది ఇంకా కీలకమైనది శ్రద్ధ, ఫెయిత్ లేదా ట్రస్ట్.
శ్రద్ధ అంటే దేనిపై?
బుద్ధుడు, ఆయన చెప్పిన ధర్మం, నిజమైన బోధనలు, ఆ మార్గంలో నడిచే ఆర్యసంఘం, మనం పాటించే నైతిక సూత్రాలు, శీల, కారణకార్య సంబంధాన్ని చెప్పే పటిచ్చ సముపాదము, ఇంకా ముఖ్యంగా నాలుగు ఆర్యసత్యాలు. ఇలాంటి ఫండమెంటల్ విషయాలపై దృఢమైన విశ్వాసం, నమ్మకం కలిగి ఉండటం. భంతీజీ చాలా గట్టిగా చెప్పిన మాటేంటంటే, బుద్ధుడు జ్ఞానోదయం పొందినప్పట్నుంచి పరినిర్వాణం చెందే వరకు చెప్పిన సత్యాలను, ముఖ్యంగా నాలుగు ఆర్యసత్యాల వంటి మూల సిద్ధాంతాలను ఎవ్వరూ కాంట్రడిక్ట్ చేయలేరు. అవి ఎక్స్పీరియన్షియల్ ట్రూత్స్.
అవును.
బుద్ధుడి పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల ఈ రకమైన ఆధారాలతో కూడిన విశ్వాసం మనసులో కుదిరినప్పుడు ఈ సంశయాత్మక సందేహాలకు చోటుండదు. అవి వాటంతటవే పోతాయి.
మనం ఈరోజు ప్రధానంగా మూడు అడ్డంకులపైనే దృష్టి పెట్టగలిగాం. ఇంద్రియ కోరిక, బద్ధకం మత్తు, ఇంకా సంశయాత్మక సందేహం. సమయం సరిపోలేదు కానీ భంతిజీ ప్రసంగంలో ఇంకా రెండున్నాయి కదా, ఆందోళన విచారం, ద్వేషం విముఖత.
అవును, ఉద్ధచ కుక్కుచ మరియు వ్యాపాద, వాటి గురించి కూడా ఉంది.
బహుశా వాటి గురించి ఇంకోసారి మాట్లాడుకోవచ్చు. మనం చర్చించిన ఈ మూడు అడ్డంకుల విశ్లేషణను బట్టి చూస్తే దీనర్థమేమిటి అని ఆలోచిస్తే, ఈ బోధనలు కేవలం థీరీ కాదు. మన రోజువారీ మెడిటేషన్ ప్రాక్టీస్లో మనం ఫేస్ చేసే రియల్ ఛాలెంజెస్ని అర్థం చేసుకోవడానికి, వాటిని దాటడానికి ఎంత ప్రాక్టికల్గా ఉపయోగపడతాయో తెలుస్తోంది.
ఖచ్చితంగా. ముగింపుగా చెప్పాలంటే, ఈరోజు మనం భంతేజీ గారి బోధనల ఆధారంగా ధ్యానంలో చాలా కామన్గా వచ్చే మూడు ముఖ్యమైన అడ్డంకులు కామచ్చంద, తీనమిద్ధ, విచికిత్స గురించి వివరంగా మాట్లాడుకున్నాం.
అవును.
అవి ఎందుకొస్తాయో, అయోనిసో మనసికార, సరైన బోధన వినకపోవడం, చెడు సాంగత్యం, వాటిని గుర్తించే ఐదు దశలు, వాటిని ఎదుర్కోవడానికి ఐదు జనరల్ మెథడ్స్, అలాగే ప్రతిదానికి స్పెసిఫిక్గా పోషణ ఏంటి, పరిష్కారమేంటి.
బంతేజీ చెప్పిన ఉపమానాలతో సహా అర్థం చేసుకున్నాం.
భంతీజీ చెప్పినట్లు ఈ అడ్డంకులను తొలగించుకోవడమనేది ఒక క్లీనింగ్ ప్రాసెస్ లాంటిది. ఇది మనల్ని ఉన్నత ధ్యానస్థితులైన ధ్యానాల వైపు తీసుకెళ్లడానికి దారిని క్లియర్ చేస్తుంది.
నిజమే.
దీన్ని బట్టి నాకు ఆలోచన వస్తోంది. ధ్యానం చేసేటప్పుడు ఈ అడ్డంకులను గుర్తించి వాటిని ఎదుర్కోవడానికి మన దగ్గర ఇంత clear tools, mindful attention, mindful reflection లాంటివి ఉన్నప్పుడు, ఇదే విధమైన అవేర్నెస్ని, విశ్లేషణని కేవలం ఆ ధ్యానం చేసే గంటసేపే కాకుండా మన రోజువారీ జీవితంలో ప్రతి క్షణంలో, మన ఆలోచనల్లో, మాటల్లో, చేతల్లో కంటిన్యూస్గా అప్లై చెయ్యగలిగితే, అప్పుడు మన డైలీ అవేర్నెస్లో, మన రిలేషన్షిప్స్లో, మన మొత్తం లైఫ్ అప్రోచ్లో ఎలాంటి సూక్ష్మమైన కానీ శక్తివంతమైన పాజిటివ్ మార్పులు రావడానికి అవకాశముంది. దీని గురించి ఆలోచిస్తూ ఉందాం. ధన్యవాదాలు.